మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. తెలంగాణ ప్రగతికి విజన్ రెండు వేల యాభై. న్యూయార్క్, టోక్యోలకు దీటుగా ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు అయితే ఒక మిషన్ లాగా అయితే న్యూయార్క్ ఇంకా టోక్యోలో అయితే ఒక థర్టీ థౌజండ్ ఎకర్స్లో అయితే ఫ్యూచర్ సిటీ ఉంది. అది కూడా అయితే ఇక్కడైతే హైదరాబాద్ ఇంకా కొంచెం తెలంగాణలో అయితే చేస్తారని అయితే ఇచ్చారు.
Daddy,
నేడు ఏసీబీ ముందుకు కేటీఆర్, రేపు ఈడీ ఎదుట. ఫార్ములా ఈ రేసు కేసుల్లో దర్యాప్తు ముమ్మరం. ఇదైతే ఈరోజైతే కే కేటీఆర్ గారు అయితే ఏసీబీ దగ్గరికి అయితే వెళ్తారు. ఎందుకంటే ఫార్ములా ఈ కేసుల్లో అయితే ఏసీబీ దగ్గరికి అయితే కేటీఆర్ గారు అయితే వెళ్తున్నారు. ఎందుకంటే ఫార్ములా ఈ కేసుల్లో అయితే ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో, అవినీతి నిరోధక శాఖ. మన మన ఆలయాలను మనమే నిర్వహించుకుందాం, ఇదైతే అలోక్ కుమార్ గారు అయితే అంటున్నారు.
Stalin offers one million dollars prize for decoding Indus Valley script. This is about the in the Indus Valley script there are some symbols. There are some symbols. So Stalin is saying that if who will decode this language totally, I will give one million dollars for them. Ahead of P M's Paris trip, Rafale Scorpene deals reach final leg. This is about the our P M Narendra Modi is going to the Paris trip and Rafale Scorpene for the final leg of P M. Four Maoist head constable killed in Bastar gunfight. This is about the gunfight. Four Maoist head constable killed in Bastar. Quarantine animals with birds flu sim- symptoms. Center tells States after tiger leopard dies. Group one recruitment will be completed by March thirty-one. Revanth Reddy. This is told by our C M Revanth Reddy.
హైబీమ్ లైట్లతో హై రిస్క్, అవగాహన లేమితో అనర్థాలు, నేరుగా కంటిపై పడటంతో ఇబ్బందులు. ఇదైతే కార్స్కి ఇంకా బైక్స్ అయితే నైట్ నైట్ టైంలో అయితే ట్రావెల్ చేస్తుంటే అయితే ఫోకస్ అంటే లైట్ నుంచి అంటే లైట్స్ నుంచి వచ్చే ఫోకస్ ఇంకా వెలుతురు వల్ల అయితే ఇప్పుడైతే ఆ లైట్ అయితే ఇప్పుడు ఎవరైనా కళ్ళ మీద పడితే అయితే ఎఫెక్ట్ అయితే ఇస్తుంది అని అయితే ఇచ్చారు. మార్చిలోగా గ్రూప్ వన్ నియామకాలు పూర్తి, ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. తెలంగాణ ప్రగతికి విజన్ రెండు వేల యాభై.
Rail bridge works face land acquisitions acquisition hurdle. This is about the, the land acquisition hurdle. Floral Fiesta at Rasta Rashtrapati Nilayam Centers Natural and Innovation. This is about the welcome to Udyan Utsav. They are did this as the with the three D images. Hyderabad demolishes buildings in Madhapur's Ayyappa Society. Special narcotics team to combat drug menace in Telangana. Adilabad records five point nine percent, five point nine Celsius as cold wave continues in state.
నా ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. సమాచార భద్రత కోసం ప్రధాని మోదీ ఇటీవల ఐక్యరాజ్య సమితి శిఖరాగ్ర సదస్సు సభలో మాట్లాడారు. ప్రపంచ భవిష్యత్తు గురించి చెబుతూ మానవ కేంద్రిత దృ దృక్పథానికే అగ్ర ప్రాధాన్యం ఇవ్వాలని, ప్రజా సమస్యల పరిష్కారమే ప్రధాన కర్తవ్యం కావాలని ఆయన ఉద్బోధించారు. ప్రజల బాగోగులను పట్ పట్టించుకోవడం ద్వారానే ఉజ్వల భవితను అందుకో అందుకోగలమని ప్రధాని పేర్కొన్నారు. డిజిటల్ వ్యక్ వ్యక్తిగత సమాచార రక్షణ నిబంధన నిబంధనల ముసాయిదా రూపకల్పనకు ఈ దృక్పథమే మార్గదర్శి. అంటే ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ఐక్యరాజ్య సమితి యుఎన్ఓలో అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఒక సభలో అయితే మాట్లాడారు. ఏమంటున్నారంటే ఇప్పుడైతే పీపుల్స్ ప్రాబ్లమ్స్ అయితే మన ప్రాబ్లమ్స్ లాగైతే చేసుకొని అయితే పని చేయాలి. ఇంకా అయితే ఇంకా ఇప్పుడు స్టూడెంట్స్కి ఇంకా స్టడీస్కి అయితే ఫస్ట్ ప్రాధాన్యం అయితే దానికైతే ఇవ్వాలి, ఆ తర్వాత అయితే సెకండరీ అని అయితే చెప్పారు. ఇంకా అయితే ప్రజల బాగోగులు అంటే పీపుల్స్ హెల్తీ ఉండ హెల్తీ ఉండడం అలా కూడా అయితే చెకప్స్ ఇంకా హాస్పిటల్స్ అలా కూడా అయితే చేయాలని అయితే ఇచ్చారు. ఇంకా అయితే ఇంకా చాలా డెవలప్మెంట్స్ ఇలా అయితే ఆగిపోయాయి. సమాచారం ఇంకా ఇన్ఫర్మేషన్ ట్రాన్స్పోర్టింగ్ కూడా ఇంకా డిజిటల్ దాంట్లో కూడా అయితే చాలా టాకింగ్స్ అయితే కూడా అయితే జరిగాయి. ఇందులో అయితే డిజిటల్కే అగ్రసనం. ఇదైతే డిజిటల్ డిజిటల్ అంటే ఇప్పుడు ఫోన్స్ అవి అయితే ఉంటాయి కదా, ఫోన్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ వాటికైతే ఫస్ట్ ప్లేస్ అని అయితే ఇచ్చారు. భవిష్యత్తు కార్యాచరణ అంటే ఇప్పుడు ఫ్యూచర్లో అయితే ఎట్లా ఉండబోతుంది అని అయితే ఇచ్చారు ఇక్కడ. కల్లోలిత మయన్మార్ మాయన్మార్ భారత్ పారాహుషార్. మయన్మార్లో ఆంగ్ సాన్ సూచి ప్రభుత్వాన్ని రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో సైన్యం కూలదోసి అధికార పగ్గాలు చేపట్టింది. నాటి నుంచి ఆ దేశం రాజకీయ కల్ కల్లోలంలోకి జారిపోయింది. అల్పసంఖ్యల అల్పసంఖ్యాకులు నివసించే సరిహద్దు ప్రాంతాలు రవాణా కష్టాల్లా రగులుతూనే ఉన్నాయి. తాజా పరిణామాలను దృష్టిలో ఉంచుకొని భారత్ హ్యూ వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన వ్యవహరించాల్సి ఉంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే మయన్మార్లో అయితే ఆంగ్ సాన్ సూచి ఈ పార్టీ అయితే టూ థౌజండ్ ట్వంటీ వన్ ఫిబ్రవరిలో అయితే ఫామ్ చేశారు. ఇందులో అయితే మొత్తం కొన్ని ప్లేసెస్ అంటే బార్డర్ కొన్ని ఇండియా బార్డర్స్ దగ్గర అయితే పీపుల్స్ అంటే హౌసెస్ లేకుండా అయితే మొత్తం ఆర్మీతో అయితే నింపేశారు. అంటే మొత్తం వాళ్ళు కూడా అయితే డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఇంకైతే మిలిటరీ దాంట్లో అయితే ఎక్కువైతే పెంచుకుంటున్నారు. ఇప్పుడు అయితే ఇండియాకి అయితే డౌట్ అయితే వస్తుంది, మనం ఏదైతే అటాక్ చేయడానికి అయితే ఇలా చేస్తున్నారు లేకపోతే ఎలా చేస్తున్నారు అని అయితే మనం కూడా అయితే జాగ్రత్తగా అయితే ఉండాలని అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్. మన సరిహద్దుల్లో అలజడి, ఇదైతే మన బా బార్డర్ దగ్గర అయితే చాలా అయితే కొంచెం అటు ఇటు అయితే అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, వెలుగుల వెనుక ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి పథంలో సాగాలన్న ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవ్వాలన్న విద్యుత్ తప్పనిసరి. కరెంటు ఉత్పత్తికి శిలాజ శిలాజ ఇంధనాలపై అధికంగా ఆధారపడటం వల్ల పారి పర్యా పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతోంది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది టెరావాట్ అవర్ విద్యుత్ ఉత్పత్తి జరిగింది. ఇదైతే ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫర్స్ గురించి అయితే ఈ ఆర్టికల్ అయితే రాశారు. ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి పథంలో సాగాలన్నా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవ్వాలన్నా విద్యుత్ తప్పనిసరి. ఇదైతే ఆర్థిక రెవెన్యూ దాంట్లో అయితే మనం డెవలప్ కావాలన్నా ఇంకా పీపుల్స్ కూడా అయితే డెవలప్ కావాలన్నా ఫస్ట్ అయితే ఈ కరెంట్ అనేది ఇంపార్టెంట్ అని అయితే చెప్తున్నారు. కరెంటు ఉత్పత్తికి శిలాజ ఇంధనాలపై అధికంగా ఆధారపడటం వల్ల పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతుంది. ఎప్పుడైతే ఎలక్ట్రిక్ ట్రాన్స్ ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫర్స్ దానికోసం అయితే శిలాజ ఇంధనాల దాని మీద అయితే ఎక్కువైతే డిపెండ్ పడడం వల్ల అయితే అదైతే నేచర్కి అయితే ఇంకా ప్లాంట్స్కి ట్రీస్కి అయితే అదైతే ఎఫెక్ట్ పడుతుంది. ఇంకా అయితే ల్యాండ్ కూడా అయితే మొత్తం డ్రై అయితే అయిపోతుంది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది టెరావాట్ అవర్ విద్యుత్ ఉత్పత్తి జరిగింది.
ఇదైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే దీన్ని అయితే twenty twenty nine thousand four hundred and seventy nine terawatts దాకా అయితే దీన్ని అయితే ప్రొడ్యూస్ చేయడం వల్ల అయితే ఆ ప్లేస్ అనేది కొంచెం అయితే డ్రై అయితే అయిందని అయితే ఇచ్చారు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
Green energy policy state to at- attract investment of one point nine eight lakh crore, one point one four lakh jobs in next ten years. This is about the, the investment of powers. B J P local body polls forced government to go for ration cards. This is told, this is about the Raitu Bharosa. Develop villages as exemplary, exemplary models. Seethakka urges D P Os. Elephant tramples tribal man in Tel- in Kerala. Elephant stuck in rail barrier in Nagara in Nagarahole rescued. Now educational place page. Learn for the future. This is about the new how know how ledge. Three pers- three personnel killed as Coast Guard's chopper crashes in Porbandar. This is about the in the Porbandar, a Coast Guard's chopper have crashed in the Porbandar. Now editorial page. The outlook for India in the new in the year ahead. Symbolism must not become mis- misplaced showmanship. Now opinion page. A stamp, a stampede, a rift and a throw. This is about the in the Sandhya Theatre there was a stampede. So this is about this was damaged the total Telangana people. India needs to prioritize preventive care. Sharp fall in Madras, Madrasa and unrecognized school enrollment.
కృతజ్ఞతలు చెప్పేందుకే వచ్చా. ఇదైతే భట్టి విక్రమార్క గారి గురించి అయితే ఇచ్చారు. కమ్మేసిన పొగమంచు. ఇదైతే మార్నింగ్ సిక్స్ ఇంకా సెవెన్ థర్టీ దాకా అయితే మొత్తం అయితే ఫాగ్ అయితే ఉంటుంది.
Farmers outfits call on P M to hold discussions. This is about the, the farmers to protest in Haryana, in Punjab and Haryana. In Dallewal's case, S C balances his right to expression and the state's duty to save his life. A A P wasted ten years of Delhi's citizens, says P M. This is told by our Prime Minister Narendra Modi about the A A P party. A A P means Aam Aadmi Party. Congress attorney for Mamata's um, expulsion, says senior leader. This is told by Mamata Banerjee, the Congress, the National Congress leader and West Bengal C M. He was, she was worked until nineteen ninety-seven till now as West Bengal P M.
ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. మంటలను తట్టుకునే లిథియం బ్యాటరీ అభివృద్ధి చేసిన దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు. ఇదైతే ఫైర్ని అయితే తట్టుకునే లిథియం బ్యాటరీని అయితే ఇన్వెంట్ అయితే చేశారు సౌత్ కొరియా వాళ్ళైతే. ఇప్పుడు చదువు పేజ్. స్వాగతిస్తోంది వాయుసేన. ఇదైతే ఎయిర్ ఫోర్స్లో అయితే పోస్టర్స్ అయితే ఉన్నాయి జాబ్ కోసం. ఇప్పుడు వసుంధర పేజ్. మెనోపాజ్ సమస్యలకు టాబ్లెట్. ఇప్పుడు సినిమా పేజ్. గేమ్ చేంజర్లో అప్పన్న పాత్ర అందరికీ గుర్తు గుర్తుండిపోతుంది.
Four lane Banihal bypass opens in Jammu and Kashmir Ram Ramban. This is about the two point thirty-five kilometers of a bridge, four lane bridge. Not a single person will be spared, says Fadnavis on Sarpanch murder. This is told by Devendra Fadnavis. Now Moneywise page. Union said two-wheelers are a major safety concerns. This is about the totally now two-wheelers bikes are so many. So The companies which are having two-wheelers, they are getting the profits totally. Gold, silver suffer from November blues. This is about the from November up until December thirty-first, they are not buying any gold and silver, because if the, if anyone asks the data date when you buy means they will say end of the two thousand twenty-four. But if we buy newly, on that time new stock can become.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ సమర్పయామి. పదేళ్ల తర్వాత ఆసీస్కు Border Gavaskar trophy. One is to త్రీతో series కోల్పోయిన భారత్ ఆఖరి టెస్టులో పరాజయం. ఇదైతే ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్లో అయితే ఇండియా అయితే ఓడిపోయింది, ఆస్ట్రేలియా అయితే గెలిచింది. టెన్ ఇయర్స్ తర్వాత అయితే ఆస్ట్రేలియా అయితే బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో అయితే విన్ అయింది. ఇప్పుడు బిజినెస్ పేజ్. ఫలితాలు విదేశీ పెట్టుబడులే కీలకం. నిఫ్టీ యాభైకి ఇరవై నాలుగు వేల వంద టు ఇరవై నాలుగు వేల రెండు వందల వద్ద నిరోధం. ఇదైతే నిఫ్టీ అయితే ట్వంటీ ఫోర్ థౌజండ్ హండ్రెడ్ ఇంకా to twenty four thousand two hundred మధ్యలో అయితే నడుస్తుంది. ఆ ఏడుగురు నయ కుబేరులు. ఇదైతే ఐపీఓస్లో అయితే ఎక్కువైతే షేర్స్ కొనుక్కున్నారని అయితే ఇచ్చారు.
Now world news page. Bangladesh cancels visit of judicial offers under pact between India and Hasina government. This is about the Sheikh Hasina government.
Twenty one.
One, one hundred eighty million denied voting rights, says Dhaka election body. This is told by Dhaka election body. Now sports page. Australia tames India, Re- regains Border Gavaskar Trophy. This is about the after the ten years Australia have got Border Gavaskar Trophy. Rohit and Kohli. Rohit and Kohli will plan in Indian cricket's best interest. This is told by Gautam Gambhir. Aussies set up W T C title clash with Australia.
మన ఆలయాలను మనమే నిర్వహించుకుందాం. ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది.
Mum- now again sports page. Mumbai fails to advance despite thumping victory over Saurashtra. This is about the with the Saurashtra, Mumbai have failed to the win. It brings back the spotlight to the sport. Anand on Gukesh world title. This is told by Anand about the Gukesh. Pranav size sizes in Tamil Nadu's clinical win over Kerala. Varun bags a grand double in air pistol. This is about the air pistol.
ఇక ఆ రెండు రైళ్లు చర్లపల్లి నుంచే మార్చి నుంచి అమల్లోకి.
Telangana appears to be railing on blowing with longer maturity periods.
ఆ?
C M Revanth exhorts Tel- Telugu N R Is to invest in state. This is about the N R Is. N R I means non non-resident India, non-resident India. Body of A P student to reach home from Canada today. Forest Department holds census of birds in Godavari estuary. This is about the Godavari River Bank. Made a mistake twice going with R J D. Will not repeat it. This is told by Nish- Nitish Kumar about the R J D. R J D means Rashri, Rashtriya Janata Dal. Chinese annexation occurred during Nehru's term, says B J P.
This is told by B J P leaders.
ఆపదను ఇక సహించొద్దు, ఢిల్లీలో ప్రభుత్వాన్ని మార్చాల్సిందే, ఎన్నికల ర్యాలీలో మోదీ. ఇదైతే న్యూఢిల్లీలో అయితే ఇప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అందులో అయితే ఆ గవర్నమెంట్ని అయితే చేంజ్ చేయాలని అయితే చెప్తున్నారు నరేంద్ర మోదీ గారు అయితే.
Rafale Scorpene deals reach final leg. This is about the, the final leg of the Rafale Scorpene. Rafale and Scorpene, one million dollars prize for decoding Indus Valley script. Quarantine animals with blood bird flu symptoms. Government promises time for con- compliance. This is about the compliance. Calcium intake exam exercise crucial for young adults to prevent osteo osteoporosis.
మాయాదారి మాంజా చైనా దారంతో పక్షులతో పాటు వాహన వాహనదారులకు ప్రమా ప్రమాదం.
Mummy
ఇదైతే ఇప్పుడైతే కైట్స్ని అయితే ఎగరేయడానికి అయితే మాంజా ఇది ఒక థ్రెడ్ దాన్ని అయితే వాడుతారు. అదైతే చైనా నుంచి అయితే ఎక్స్పోర్ట్ చే అంటే చైనా నుంచి అయితే మనకైతే ఇక్కడికైతే వస్తుంది.
ఉన్నది ఇంకా టైం ట్వంటీ ఫైవ్ అయింది.
ఇప్పుడు అందులో అయితే చాలామందికి అయితే గాలి అయితే తాకాయి. ఎందుకంటే అవైతే మనమైతే పైకైతే ఎగరేస్తున్నప్పుడైతే అవి తెగిపోతే అయితే ఫస్ట్ ఏదన్నా ఇప్పుడు బైక్ వెళ్తుంటే అయితే ఇక్కడైతే చిక్కుకొని అయితే
కట్టే అయితే కొందరైతే చనిపోతున్నారు. అలాగే కొందరికైతే గాయాలైతే అవుతున్నాయి.
ఇంకా పక్షులకు కూడా అయితే అదైతే హానికరం.
పోయిన సంక్రాంతికి అయితే ఇలానే ఒక ఆర్మీ పర్సన్ అయితే చనిపోయాడు. Delhi to Meerut to take Delhi to Meerut to take under forty minutes on the new R R T S. R R T S means Regional Rapid Transit System. This is about the Mo- uh, Modi saying that Delhi, we must change the Delhi C M.
ఇంకున్నాయా? Fast.
పాకాల అబ్బుర పర్చేలా. ఇదైతే పాకాల ల- దగ్గర అయితే కొంచెం లైటింగ్స్ ఇంకా బోట్స్ ట్రావెల్స్ గురించి అయితే ఇచ్చారు. పాకాల రివర్ గురించి, చెరువు.
చెరువు.
మహాశయ మళ్ళీ మరిచారా. ఇదైతే ఒక బ్రిడ్జ్ గురించి అయితే ఇచ్చారు.
అయితే కాజీపేట పక్ కాజీపేట బ్రిడ్జ్ ప్రక్కన అయితే ఇంకొక బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. ఆ బ్రిడ్జ్ అయితే కడతామనైతే అని ఇంకైతే కట్టట్లేదు అని అయితే ఇక్కడైతే ఇచ్చారు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindi news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.